Kathamanjari నవంబర్ రెండు వేల ఇరవై ఐదు శ్రావ్య సంచిక. కథ బంగారు పిచ్చుక. రచన కీర్తిశేషులు బాలబంధు బి.వి. నరసింహారావు గారు. చదివినది అవసరాల రాఘవరావు. ఏనాటిదో ఈ కథ. అనగనగా ఒక బంగారు పిచ్చుక ఉండేది. అది పట్టునారతో ఒక చక్కని గూడు అల్లుకుని అందులో మెత్తని ఈకలు పరుచుకుని ముద్దైన రెండు ముత్యాల గుడ్లు పెట్టుకుంది. ఒకనాడు పిచ్చుక మేతకు వెళ్లడం చూసి పక్కనున్న పల్లెటూరు కుర్రవాడు ఒకడు మెల్లగా వచ్చి ఆ గూటిని గుడ్లతో సహా దొంగిలించుకుపోయాడు. పిచ్చుక తిరిగి వచ్చి చూసుకుంది. గూడు లేదు, గుడ్లు లేవు. గోడు గోడును ఏడ్చింది. కష్టపడి అల్లుకున్న గూడు కన్న గుడ్లు పోతే ఏడోదు మరి. కనబడిన అందర్నీ అడగడం మొదలుపెట్టింది పిచ్చుక, నా గూడు దొంగిలించారా, నా గూడు దొంగిలించారా అని. అలా అలా తిరిగి కుక్కపిల్లను అడిగింది, నా గూడు దొంగిలించావా అని. కుయ్యమొర్రో, నేను ఎరగను అంది కుక్కపిల్ల. ఆడుకునే ఆవుదూడను అడిగింది పిచ్చుక, నా గూడు దొంగిలించావా అని. అయ్యో అంబా, నేను అలాంటి పని ఎప్పుడూ చెయ్యను అంది ఆవుదూడ. తరువాత పిచ్చుక తుమ్మెదను అడిగింది, తూనీగను అడిగింది, చెరువును అడిగింది, చెట్టును అడిగింది, పువ్వును అడిగింది, పిల్ల కాలువను కూడా అడిగింది, నా గూడు దొంగిలించావా అని. రామరామ, అలాంటి దొంగ పని మేమెప్పుడూ చెయ్యం అన్నారు వాళ్ళంతా. ఇక చేసేదేమీ లేక పిచ్చుక కన్నీరు మున్నీరుగా ఏడ్చింది. పిచ్చుక ఏడ్పు విని కుక్కపిల్ల, ఆవు దూడ, తుమ్మెద, తూనీగ, చెరువు, చెట్టు, పువ్వు, పిల్ల కాలువ ఎంతో జాలిపడి, పిచ్చుకమ్మ ఏడవకు, నీ గూడు దొంగిలించిన దొంగను పసికట్టి తెస్తాం అన్నారు. దొంగను ఎలా పసికట్టగలరు అని అడిగింది పిచ్చుక. దొంగ అయితే నా ముందుకు రాడు అంది కుక్కపిల్ల. నా వెనక్కే రాడు అంది ఆవుదూడ. నా రొద విని చెదరగొట్టడు అంది తుమ్మెద. నన్ను పట్టుకుని బాధ పెట్టడు అంది తూనీగ. నా గట్టునే నడవడు అంది చెరువు. నా నీడనే నిలవడు అంది చెట్టు. నన్ను తుంచి వాసన చూడడు అంది పువ్వు. నన్ను దాటిపోడు అంది పిల్లకాలువ. ఎందుచేత అని అడిగింది మళ్లీ పిచ్చుక. దొంగనున్న బెంగచేత, దొరికితే శిక్షిస్తామని భయం చేత అన్నారు వాళ్ళంతా.
పిచ్చుకమ్మ వాళ్ల దయకెంతో కృతజ్ఞత తెలిపింది. దొంగను పట్టాలి, పట్టి తీరాలి అని వాళ్ళు దిక్కులు పిక్కటిల్లేలాగా మూడుసార్లు గట్టిగా కేకలు వేశారు. గూడు దొంగిలించుకుపోయిన కుర్రాడు వాళ్ళింట్లో ఒక మూల ఉన్నాడు. ఈ కేకలు విన్నాడు, కంగారు పడ్డాడు. తన గుట్టు దాగదని భయపడ్డాడు. చేసిన పని చాలా చెడ్డదని కూడా గ్రహించాడు. ఏమి చేయడమా అని ఒక నిమిషం ఆలోచించాడు. చేసిన తప్పు దిద్దుకోవడానికి తీసిన గూడు తీసిన చోటే గప్చిప్ మనకుండా పెట్టి రావడానికి నిశ్చయించుకున్నాడు. కుర్రవాడు పిచ్చుకగూడు చేత్తో పుచ్చుకుని దొడ్డిదారిన పిల్లిలాగా మెల్లగా వెళ్ళి తీసిన చోటనే పెట్టి తిరిగి వస్తున్నాడు. దారిలోనూ పిచ్చుక ఎదురైంది. దాన్ని చూడగానే అతడికి గుండె గతుక్కుమంది. మెల్లగా ధైర్యం తెచ్చుకుని గొంతుకు సర్దుకుని, పిచ్చుకమ్మ, నీ గూడు గుడ్లు దొంగిలించింది నేనే. నిజం చెప్తున్నా, వాటిని తీసిన చోటే పెట్టి వస్తున్నా. కోపడకు, ఎవరికీ నా మీద కోపం కలగకుండా చూడు ప్లీజ్ అని బ్రతిమాలడం ప్రారంభించాడు. ఆ కుర్రవాని మాటలు విని పిచ్చుక ఆశ్చర్యపడింది, ఆనందపడింది. అయ్యో నా బుజ్జి తండ్రి, నీ తల్లి కడుపు చల్లకుండా నిజం చెప్పిన నీ మీద ఎవరికైనా కోపం కలుగుతుందా? గౌరవం కలుగుతుంది గాని అంటూ తుర్రున ఎగిరి వెళ్ళి తన గూటిని గుడ్లను సురక్షితంగా ఉండడం చూసింది. పట్టలేని సంతోషం పొందింది. అక్కడి నుంచి పిచ్చుక పరుగును పోయి,
కుక్కపిల్ల, ఆవుదూడ, తుమ్మెద, తూనీగా, చెరువు, చెట్టు, పువ్వు, పిల్లకలవ, విన్నారా ఈ మాట? నా గూడు గుడ్లు దొరికాయి. తీసుకువెళ్ళిన ఓ బుజ్జినాన్న తిరిగి తీసుకువచ్చి ఇచ్చాడు. అతడు దొంగ కాదు, దొడ్డ నిజాయితీ కలవాడు. మీరెవరూ అతని మీద ఆగ్రహించకండి. మీరెవరూ శ్రమపడి వెతకడానికి బయలుదేరనక్కర్లేదమ్మా
అని మైమరచి చెప్పడం ప్రారంభించింది. అంతా ఆ మాటలు విన్నారు. అంత బుద్ధిమంతుడైన బుజ్జివాణ్ణి ఒకసారి ఇక్కడికి తీసుకురా, మేము చూస్తాం, ఆనందిస్తాం అన్నారు. పిచ్చుకమ్మ బయలుదేరింది ఒక పిలుపు పాట పాడుకుంటూ. రావయ్య నా బుజ్జి రావయ్య తండ్రి, నిజము చెప్పిన నీకు నిండు దీవెనలు. తప్పు చేసిన వారు ఒప్పుకుంటారా, నిజము ఘన తిరిగినా నీకే తగుగాక. మా వారలందరూ మంచి గౌరవము నీకీయదలిచారు నిక్కముగరమ్ము.
పిచ్చుకమ్మ ఆ కుర్రాణ్ణి తన మిత్రులందరికీ చూపించడానికి ఆహ్వానించి తోడి తెచ్చింది. అందరూ అతని చుట్టూ చేరారు. కుక్కపిల్ల, ఆవుదూడ చెంగు చెంగున వాని చుట్టూ ఆనందంగా గంతులు వేశాయి. తుమ్మెద జుమ్ముని గానం చేసింది. తూనీగ పైన వయ్యారంగా నాట్యం చేసింది. చెరువు పండు ముత్తైదువులా నిండుగా మురిసి చూసింది. చెట్టు నిలబడి నీడనిచ్చి ఆదరంగా చూసింది. పువ్వు కలకల నవ్వి కమ్మని సువాసన విరజమ్మింది. పిల్లకాలువ ఉల్లాసంగా ఉరుకుతూ పక్కనే ప్రవహించింది. పిచ్చుకమ్మ ఆపుకోలేని ఆవేశంతో ఆనందాశ్రులు రాల్చింది. అందరూ కలిసి ఆ కుర్రవాణ్ణి, అందుకోవో బుజ్జి అందాల బాల, మా హృదయ కుసుమాల మంచి ఓ మాల, నిజము చెప్పిన నీకు నిండు దీవెనలు, కలకాలమీ గాథ ఇలను వర్ధిల్లు అని కీర్తించాయి.
Kathamanjari నవంబర్ రెండు వేల ఇరవై ఐదు శ్రావ్య సంచిక. కథ బంగారు పిచ్చుక. రచన కీర్తిశేషులు బాలబంధు బి.వి. నరసింహారావు గారు. చదివినది అవసరాల రాఘవరావు.